ఈరోజు మనం ఒక వాస్తవ ఘటన గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇది విన్న వెంటనే మీకు కొంచెం భయంగా ఉంటుంది. ఒక గ్రామానికి దగ్గరలో అడవిలో జరిగిన ఈ హర్రర్ స్టోరీని ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికీ భయానికైతే గురి చేస్తుంది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఈ ఘటన అనేది మ్యాజిక్గా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. 2007 సంవత్సరంలో జరిగింది. విజయవాడ దగ్గరలో ఒక చిన్న గ్రామంలో చెరువుని కట్టించి ఊరి నీటి సమస్యను తీర్చడానికి కొందరు యువకులు ప్రయత్నించారు. చెరువు కట్టించడానికి అడవిలో కొన్ని చెట్లు నరకాల్సి వచ్చింది. ఆ రోజు రాత్రి చెట్లు నరికేందుకు అడవికి వెళ్ళారు. ఆ రోజు అక్కడ ఏదో భిన్నంగా అనిపించింది. గాలి వేగంగా వీయడము, పక్షులు కూడా అరుస్తూ దారి చూపించేవి. ఒక పెద్ద వృక్షాన్ని కింద పడేయగానే అందులో ఒక పురాతన పెట్టె బయటపడింది. పెట్టె తెరిచి చూసినప్పుడు అందులో ఒక అద్దం కనిపించింది. అది సాధారణ అద్దం కాదు. ఎవరైతే అద్దంలో చూస్తారో వారు వెంటనే మూర్ఛపోవడం మొదలయ్యింది. అక్కడ ఒక పెద్ద మనిషి వారి ముందు ప్రత్యక్షమై, ఈ అద్దం నాకు చెందినది, దాన్ని కదిలించకండి అని వార్నింగ్ ఇచ్చి కనిపించకుండా పోయాడు. తర్వాత జరిగింది ఏమిటంటే, ఆ యువకుల్లో ఒక్కరు ఆ అద్దాన్ని పట్టుకొని తన ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ రాత్రి అతని ఇంట్లో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. లైట్లు ఆపకుండా మళ్ళీ మళ్ళీ వెలిగాయి. గోడలపైన తెల్లటి సాహసాలు కనిపించాయి. చివరికి ఆ కుటుంబం ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ అద్దం ఎక్కడికి పోయిందో కానీ ఆ అడవి వద్ద ఎవరూ పనిచేయడానికి సిద్ధంగా ఉండరు. ఇంకా ఆ చెరువు కట్ట పూర్తి కాలేదు. కానీ ఈ కథను చెప్పిన ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్పారు, అడవిలో దాగిన రహస్యాలను తవ్వకండి అని. మీరు ఇలాంటి మరిన్ని హర్రర్ స్టోరీలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాత్రి జాగ్రత్తగా ఉండండి. Thanks for watching. Please subscribe.